Super Giants captain KL రాహుల్ను ఆ ఫ్రాంచైజీ యజమాని సంజీవ్ గోయంకా దారుణంగా అవమానించిన విషయం తెలిసిందే. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో పరాజయం అనంతరం మైదానంలోనే రాహుల్పై సంజీవ్ విరుచుకుపడ్డాడు. రాహుల్తో ఆవేశంగా మాట్లాడాడు. మరోవైపు kl రాహుల్ మాత్రం మౌనంగా నిలబడిపోయాడు. మా జట్టు ఘోర పరాజయం చవిచూడటంతో లక్నో ఫ్రాంచైజీ ఓనర్ సంజీవ్ గోయంకా ఆవేశాన్ని ఆపుకోలేకపోయాడు. జట్టు సారథి kl రాహుల్పై బహిరంగంగానే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. ఈ సంఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కెప్టెన్తో అమర్యాదగా ప్రవర్తించడము ఏంటని లక్నో ఫ్రాంచైజీపై నెట్టింట విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాహుల్కు మద్దతుగా నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. మరోవైపు ఈ సంఘటనతో kl రాహుల్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం సాగుతుంది. గత 2 సీజన్లలో జట్టును ప్లే ఆఫ్స్ చేర్చిన విషయాన్ని మరిచి ఓ పరాజయం గురించి అమర్యాదగా యజమాని ప్రవర్తించిన తీరుపై రాహుల్ చాలా బాధపడ్డాడని తెలుస్తోంది. దీంతో ఈ సీజన్లో ముగిసిన అనంతరం లక్నో ఫ్రాంచైజీ రాహుల్ గుడ్ బై పలకనున్నట్లు సమాచారం. కాగా నెట్టింట kl రాహుల్ పాత వీడియో ఒకటి చక్కర్లు కొడుతుంది. తన సొంత రాష్ట్ర టీం అయిన RCB తరపున తనకి మరోసారి ఆడాలని ఉందని రాహుల్ దానిలో పేర్కొన్నాడు. దీంతో బెంగళూరు టీంలోకి రాహుల్ వెళ్లాలని పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు డూప్లిసిన్ తర్వాత నయా కెప్టెన్ కోసం వెతుకుతున్న బెంగళూరు ఫ్రాంచైజీకి kl రాహుల్ పర్ఫెక్ట్గా సరిపోతాడని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అయితే Lucknow Super Giants owner Sanjeev Goenka పేరు సోషల్ మీడియా వేదికగా మారుమోగుతుంది. IPL 2024లో సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్ 10 వికెట్ల తేడాతో లక్నో సూపర్ జెయింట్స్ చిత్తయింది. ముందుగా బ్యాటింగ్లో తడబడిన లక్నో సూపర్ జెయింట్స్ అనంతరం బౌలింగ్లో తేలిపోయింది. రాహుల్కు క్లాస్ పీకిన సంజీవ్ మ్యాచ్ ముగిసిన అనంతరం kl రాహుల్తో సంజీవ్ గోయంకా సీరియస్గా చర్చించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గానే మారింది. ముఖ్యంగా ఈ ఓటమికి కెప్టెన్ kl రాహుల్ను బాధితుడిగా చేస్తూ గోయంకా క్లాస్ పీకినట్లు ఈ వీడియోను చూస్తే అర్థమవుతుంది. మ్యాచ్ పరిస్థితి kl రాహుల్ చెప్తే ప్రయత్నం చేసినా సంజీవ్ గోయంకా వినిపించుకోలేదు. కోపంతో ఊగిపోయారు. వారి మధ్య జరిగిన సంభాషణపై స్పష్టత లేనప్పటికీ సోషల్ మీడియా వేదికగా భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనతో kl రాహుల్ను కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పిస్తారనే చర్చ జోరుగా సాగుతోంది. తమ కెప్టెన్ని మందలించడం సంజీవ్ గోయంకాకి ఇదే తొలిసారి కాదు. గతంలో టీమిండియా దిగ్గజ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనిని కూడా సంజీవ్ గోయంకా ఇదే రీతిలో అవమానించాడు. 2016 సీజన్లో ధోని సారథ్యంలోని Rising Pune Super Giants points టేబుల్లో చివరి నుంచి రెండో స్థానంలో నిలిచింది. దాంతో టీం ఓటములను బాధ్యుడిని చేస్తూ ధోనిని కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించి స్టీవ్ స్మిత్కు సారథ్య బాధ్యతలు అప్పగించాడు. అంతటితో ఆగకుండా ధోని ఫిట్నెస్ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. దాంతో ధోని ఆర్ఎస్పీ మేనేజ్మెంట్కి గొడవ జరుగుతుందని అప్పట్లో వార్తలు వచ్చాయి. ధోని సతీమణి సైతం తన భర్తకు మద్దతుగా సంజీవ్ గోయంకాకు వ్యతిరేకంగా అప్పట్లో పోస్టులు పెట్టింది. దీంతో బెంగళూరు టీంలోకి రాహుల్ వెళ్లాలని పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు డూప్లిసిన్ తర్వాత నయా కెప్టెన్ కోసం వెతుకుతున్న బెంగళూరు ఫ్రాంచైజీకి kl రాహుల్ పర్ఫెక్ట్గా సరిపోతాడని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. గ్రౌండ్లోనే kl రాహుల్ను తిట్టిన